Spandana TV తెలుగుకి స్వాగతం. నిజాయితీగా ఉండు కానీ నిశ్శబ్దంగా ఉండకు. యువతిని పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేసిన యువకుడు. యువతిని పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేసిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పూర్తి వివరాల్లోకి వెళితే మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలంలోని చిట్యాల గ్రామానికి చెందిన గద్దెల మనీషా తండ్రి రాములు, అదే గ్రామానికి చెందిన ఈదురు భరత్ అనే యువకుడు గత ఏడు సంవత్సరాల నుండి ప్రేమించి శారీరకంగా అనుభవించి పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడని యువతి ఆరోపిస్తూ పెళ్లి చేసుకోవాలని యువకుడ్ని నిలదీయగా, అబ్బాయి బావ నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, మా బామ్మర్ది నిన్ను పెండ్లి చేసుకోడు, నా వెనుక మాజీ మంత్రి ఉన్నాడని నువ్వు ఎక్కడ చెప్పుకుంటావో చెప్పుకో, నీకు ఎవరు సహాయం చేయరని నన్ను నా కుటుంబాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని వాపోతూ నన్ను పెళ్లి చేసుకోమని అబ్బాయిపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ అబ్బాయి పోలీస్ స్టేషన్లో రెండు నెల తర్వాత నిన్ను పెళ్లి చేసుకుంటానని పెద్దల సమక్షంలో అగ్రిమెంట్ రాసి ఇచ్చి రెండు నెలలు అయినప్పటికీ మేము పెద్ద మనుషుల ద్వారా అబ్బాయిని పెళ్లి విషయము అడగగా నేను చేసుకోనని తెలపడంతో మేము స్థానిక పోలీస్ స్టేషన్లో మరోసారి ఫిర్యాదు చేయడం జరిగిందని, పోలీసు వారు అతనిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశామని, మేము ఏం చేయలేమని పోలీస్ శాఖవారు చేతులెత్తేయడంతో దిక్కుతోచని స్థితిలో మేమున్నామని, కాబట్టి మీడియా ముందుకు వచ్చి మా బాధను వెళ్లబోసుకోవడం జరుగుతుందని తెలుపుతూ ఇప్పటికైనా అతనిపై చర్యలు తీసుకొని అతనితో నాకు వివాహం జరిపించాలని మీడియా ముందు వేడుకుంటున్నాను.
నమస్కారం అండి మీడియా మిత్రులందరికీ. నా పేరు మనీష, గద్దల మనీష, పెద్దవంగర మండలం, చిట్యాల గ్రామం. భరత్ అనే అబ్బాయి నేను గత ఏడు సంవత్సరాలుగా ఇష్టపడ్డాము. అతను నేను కలిసి చాలా దుక్కులు తిరిగాము. పార్కులకి, బేకరీలకు అందరి అందరికి తిరిగినాము. గ్రామం మొత్తం తెలిసింది. నన్ను పెళ్లి చేసుకుంటా అని అతను చెప్పగా నేను అతనితోటి ప్రయాణం సాగించినాను. అట్లా కొన్ని రోజుల దాకా మేము ఏడు సంవత్సరాల దాకా పెళ్లి చేసుకుంటాం అనుకొని అతనితోటి నేను ఫిజికల్గా కలిశాను. మా అమ్మ వాళ్ళకి తెలిసి మా అమ్మ అడిగితే నేను చేసుకుంటా అని మా అమ్మ కాళ్ళు పట్టుకున్నాడు పెద్ద మనిషి ముందు. పెద్ద మనిషి ముందు మా అమ్మ కాళ్ళు పట్టుకొని చేసుకుంటా అక్క, నేను వేరే పెళ్ళి చేసుకోలేను, వేరే వేరే అబ్బాయికి ఇచ్చి చేసినా కూడా నేను బ్రతికుండేది చూడు అని అన్నాడు. అట్లా కొన్ని రోజుల దాకా మేము ఆగినాం. మా అమ్మ కూడా అలానే ఆగింది, మాట ఇచ్చిండు కదా అని. అట్లా కొన్ని రోజులు మేము రూమ్లో ఇట్లా రూమ్కి తీసుకెళ్ళడం కానీ ఫిజికల్గా కలవడం కానీ చేసిండు. నన్ను మోసం చేయడు కదా అని అతనితో నేను ఫ్రీగా ఉన్నా.
కొన్ని రోజులకు మా మా అమ్మ పెళ్ళి చేస్తా అంటే ఒక్క సంవత్సరం ఆగండి, మా అన్న పెళ్ళి అయిపోతుంది, ఎగ్జామ్స్ రాస్తుండు అని చెప్పేసి అన్నాడు. అట్లా కొన్ని రోజుల దాకా మేము ఆగి పెళ్ళి చేసుకుందాం భరత్ అని నేను అనగా, పెళ్ళి చేసుకుందామని నేను అనగా ఎందుకు ఇప్పుడు వద్దు ఆగు, కొద్ది రోజులు ఆగు అని చెప్పేసి అదేవిధంగా మళ్ళీ నాకు చెప్పి మా అన్నకు ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి ఆపిండు. అట్లా ఆగిన తర్వాత చాలా మితిమీరిపోయినాం కదా, పెళ్ళి చేసుకుందాం భరత్ అని చెప్పేసి అంటే, నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఏం చేసుకుంటావు చేసుకోపో అని చెప్పేసి అన్నాడు. ఇతనే భరత్, ఇతనే నన్ను మోసం చేసేది. ఇతను చేసుకుంటా అని వాళ్ళ బావ అండ చూసుకొని నన్ను మోసం చేస్తుండు. బీఆర్ఎస్ పార్టీ ఆయన వెనుక దయాకర్ రావు ఉన్నాడని నన్ను మోసం చేస్తుండు. అంతా చేసేదంతా వాళ్ళ బావ చేపిస్తుండు. పెళ్ళి చేసుకుని అనగా మా అమ్మ వాళ్ళందరూ పెద్ద మనుషులు పట్టుకొని వాళ్ళ ఇంటికి పోయినాము. రెండు నెలలు టైం కావాలని రాసి ఇచ్చిన అగ్రిమెంట్ నాకు ఇది. ఏం జరగలే. ఇది పిఎస్లోనే రాసి ఇచ్చిర్రు. పిఎస్లో కూడా నాకు ఎలాంటి న్యాయం జరగలేదు. పోలీస్ స్టేషన్లో నాకు అగ్రిమెంట్ రాసి ఇచ్చినాక కూడా నాకు ఎలాంటి న్యాయం జరగలేదు. రెండు నెలల తర్వాత అదే విధంగా నేను పెద్ద మనుషులలో అడిగితే నేను చేసుకోను రెండు సంవత్సరాలు లేదా మా అన్న పెళ్ళి అయ్యేదాకా అని చెప్పేసి ఇట్లా టైం పెడుతుండు. ఊరికి కూడా రావట్లేడు. అట్లనే మేము మళ్ళీ పెదవంగర పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆయన వినట్లేడమ్మా, ఏం చేసుకుంటావో ఎఫ్ఐఆర్ పెట్టు అని చెప్పేసి అని అన్నారు. ఎఫ్ఐఆర్ చేసి కేసు పెట్టండి అని చెప్పేసి అని అన్నారు. నాకు ఎలాంటి న్యాయం కూడా జరగట్లేదు పోలీస్ స్టేషన్లో. ఏం చేసుకో వాళ్ళ బావ ఏం చేసుకుంటావో చేసుకోపో, వాడిని ఏం చేయలేరు అని దయాకర్ రావు అండా చూసుకొని బెదిరిస్తుండు నన్ను. లేరు, ఈయన మా నాన్న చనిపోయారు. నాకు ఎలాగైనా న్యాయం జరగాలి, అతనితోటి నాకు పెళ్ళి కావాలని కోరుకుంటున్నా. అందుకనే నేను మీడియా ముందుకు వచ్చిన, మీడియా తరపున నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నా.
మా వెనక ఎర్రబెల్లి దయాకర్ ఉన్నాడు, మాది మండ దయాకరు, ఎర్రబెల్లి దయాకర్ ఉన్నాడు. మా వెనక మీరు ఏం చేయలేరు, ఏం బిక్కోలేరు, మాకు ఆయన అండా ఉన్నాడు, మీరు ఎక్కడ పెట్టుకున్నా చెల్లదు. అదే కా అదే పోలీస్ స్టేషన్లో బాండ్ పేపర్ రాసిచ్చిండు. రాసినా కూడా మేము ఇట్లా పట్టుకున్నా కూడా మమ్మల్ని ఏం కేర్ చేస్తలేరు. మేము అడిగినా కూడా వంద కేసు అయ్యి అంటారు. వాళ్ళు కూడా మాకు మాకు న్యాయం చేస్తలేరు. మాకు ఎక్కడ పోయినా న్యాయం అవుతలేదు. వాళ్ళు కూడా కేసు వేసినామమ్మ అయిపోయింది పో అని అంటారు. మేము ఎవరు పట్టుకున్న వాళ్ళు కూడా మేము కేసు చేసినామమ్మ అని అంటారు. మాకు ఎక్కడ న్యాయం జరగలేదు సార్. మీకు దండము, మీకు నమస్కారం. నా బిడ్డకు న్యాయం చేయాలి. నాకు నాకు భర్త లేడు. నా బిడ్డను ఇట్లా మోసం చేసడం చేసిండు ఇట్లా. ఇట్లా భాస్కర్ దయాకరు నాకు ఉన్నాడు, మీరు ఏం పీకలేరు, ఏం చేసుకుంటో చేసుకోపో, నాకు నా బామ్మర్ది ముఖ్యం, మీరేం బిక్కున్నా నన్ను ఏం బిక్కోలేరు అని తీసుకుపోవడం తీసుకొస్తుండు.